హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు రేణుక అండి. రేణుక గారి వయసు వచ్చేసి థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా చాలా అందంగా ఉంటారండి. రేణుక గారు నెల్లూరులో ఉంటానని చెప్పారు. తనకు పెళ్ళై పది సంవత్సరాలు అవుతుందంట. తన అత్తింటి వారు తనకి పిల్లలు కావట్లేదని ఎప్పుడు గొడవ పెడుతూ ఉండేవారని చెప్తూ ఉన్నారండి. తన హస్బెండ్ కూడా నీకు పిల్లలు కలగకపోతే నేను వేరే పెళ్లి చేసుకుంటాను అంటూ ఎక్కువగా బెదిరిస్తూ ఉండేవాడని చెప్తూ ఉన్నారు. అందుకే అతనికి విడాకులు ఇచ్చేసి తన తల్లిదండ్రులతో కలిసి జీవిస్తున్నాను అని చెప్తూ ఉన్నారండి. తను ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉండడం చాలా కష్టంగా ఉంటుందని చెప్తూ ఉన్నారండి. అందుకే తను రెండో మ్యారేజ్ చేసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నాను అని చెప్తూ ఉన్నారండి. మా మ్యాట్రిమోనీ ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూసి తను రెండో మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటూ ఉన్నారంట. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూసి పెట్టండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్ను సంప్రదించ సంప్రదించారండి. తనని చేసుకునే అబ్బాయికి అరవై లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారండి. తనకు ఎలాంటి ఆస్తులు లేకపోయినా పర్వాలేదు అని చెప్తూ ఉన్నారు. తనని చేసుకునే అబ్బాయికి పిల్లలున్నా కూడా చూసుకుంటాను అని చెప్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు, రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.